మా బావస్వామి సోమవాలు వేసిన నుండి ఇంకా రెగ్యులర్గా టిఫిన్ అయితే ఉంటూ ఉంటుంది కదా నైట్. చపాతీలోకి అయితే ఈ కర్రీ అయితే మామూలుగా ఉండట్లేదు.
ఈ కర్రీ అయితే మస్ట్ ట్రై రెసిపీ అని అయితే చెప్పచ్చు, ఎందుకంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈజీగా కూడా ఉంటుంది, ఎక్కువ ప్రాసెస్ అయితే కాదు, అందుకని చెప్పేసి ట్రై చేయండి అని చెప్తున్నాను. దీనికోసం అయితే బఠానీ అయితే నానపెట్టుకోవాలి. బఠానీ అయితే నానిపోతుంది కదా, తర్వాత అయితే బఠానీ బంగాళదుంపలు కూడా ఇలా మనం బాయిల్ చేసేసుకొని ఇలా పప్పు ఉంటుంది కదా దాంతో అయితే స్మాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మేము ఆనియన్ వాడటం లేదు కాబట్టి ఫస్ట్ ప్యాన్ పెట్టి అందులో ఆయిల్, జీలకర్ర, పోపు దినుసులు ఏమైనా ఉంటే అవి కూడా వేసేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత అందులో టమాటా ప్యూరీ అయితే వేసుకోవాలి. టమాటా ప్యూరీలో నేనైతే కొంచెం లవంగ మొగ్గ, ఒక దాల్చిన చెక్క, కొంచెం జీరా, కొంచెం ధనియాలు అయితే వేసేసుకున్నాను. మీరు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. టమాటా ప్యూరీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో అయితే ఆల్రెడీ స్మాష్ చేసుకున్నవన్నీ కూడా వేసేసుకొని కొంచెం కారం, కొంచెం వాటర్ కూడా వేసేసుకొని పైన కొత్తిమీర వేసేసుకొని ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Bye bye.